ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నావంగ్గి కార్యాలయం నందు మెరుపు ధర్నాకి దిగిన బాధితుడు. వివరాలకు వెళితే కొడివిచెడు గ్రామానికి చెందిన కోటప్ప గత ఏడాది తన స్వంత వ్యవసాయ భూమిలో పిఎస్సిఎస్ తరపున ఏర్పాటు చేయాలన్న పెట్రోల్ పంపు కోసం పిఎస్సిఎస్లోని మెజారిటీ డైరెక్టర్లు తీర్మానం చేయడమైనది. తర్వాత సీఈఓ గారు భూమిని సర్వే చేసి కోటప్ప దగ్గర పెట్రోల్ పంపు కోసం అగ్రిమెంట్ను కూడా రాసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు అట్టి కోటప్ప భూమిలో కాకుండా తన రాజకీయ అండదండలతో P S C S vice chairman Ajay Prasad తన స్వంత భూమిలో వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంతో బాధితుడు తనకు న్యాయం చేయాలని పిఎస్సిఎస్ ముందు సంబంధిత ప్రాంతాలలో ధర్నా చేశాడు. తనకు న్యాయం జరిగేలా చూడాలని, లేకపోతే తాను పిఎస్సిఎస్ ముందు ఆత్మహత్య చేసుకుంటానని, దానికి పిఎస్సిఎస్ చైర్మన్, వైఎస్ చైర్మన్ బాధ్యత వహించాలని ఆవేదన వ్యక్తం చేశారు.
Chairman Ajay Prasad, Ajay Prasad chairman, chairman Ajay Prasad. Korichedu పంపు కొరిచేడు రావాలి. Chairman, chairman, ఓ chairman, ఓ chairman, chairman, ఓ chairman.
కాకుండా వేరే వాళ్ళకు చేస్తున్న వైస్ చైర్మన్ గారికి ఆ పంపు పని ఆపాలని మేము చెప్తున్నాము. ఈ అగ్రిమెంట్ నాతో అయింది, నాకు దగ్గర కావాలని నేను చెప్తున్నాను.
రెండు వేల ఇరవై మూడులో ఈయన పేరు మీద అగ్రిమెంట్ చేసినారు ఆల్రెడీ చైర్మన్, చైర్మన్ మెంబర్స్ అందరు కలిసి. చేయంగా ఇప్పుడు రూలింగ్ పార్టీ దాన్ని అజయ్ ప్రసాద్ ప్లేస్లో చేస్తున్నారు. ఆయన ఈడ ఒక మెంబర్ ఆల్రెడీ, ఆయనకు చెల్లదు. వాళ్ళ ఫ్యామిలీకి మాత్రం ఎవరికి రాదు. వాళ్ళ ఫ్యామిలీ ఉండని బంధువులు కానీ వేరే వాళ్ళకి ఎవరు రాదు. ఇది బలవంతంగా రాజకీయ రాజకీయ కుట్రతోటే వీళ్ళంతా పైసా ఉన్న పలకబడితోటి వీళ్ళు చేసుకుంటున్నారు. అది విషయం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.